మున్నేరు ఖమ్మం నగరాన్ని ముంచెత్తింది. దీంతో అన్ని వర్గాలు ఇబ్బందులకు గురవుతున్నాయి. వరదలతో ఇళ్లు మొదటి అంతస్తులు మునిగిపోయాయి. బురదను శుభ్రం చేసుకునేందుకు కూడా నీళ్లు లేని పరిస్థితి నెలకొంది. మరోవైపు వరదలతో విద్యార్థుల సర్టిఫికెట్లు, పుస్తకాలు తడిసిపోయాయి. కొంతమంది సర్టిఫికెట్లు కొట్టుకుపోయాయి. అయితే ఇప్పుడు ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ ఉంది. ఈ సమయంలో కౌన్సిలింగ్కు ఎలా వెళ్లాలని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
వచ్చింది. ప్రస్తుతం అయితే మున్నేరు వెలిసింది. కానీ మున్నేరు వెలిసిన తర్వాత సహాయక చర్యల విషయంలో ప్రభుత్వ యంత్రాంగం పట్టించుకోలేదనే ఆరోపణలు మిన్నుముట్టుతున్నాయి. దాదాపుగా అనేక ప్రాంతాల్లో ఇండ్లు కూలిపోయాయి. చిన్న పిల్లల సర్టిఫికెట్లు అన్నీ కూడా కొట్టుకుపోయిన పరిస్థితి, చాలా దారుణమైన పరిస్థితి. ఈ నేపథ్యంలో ఇక్కడ ఉన్న వాళ్ళు తమ ఆవేదన వ్యక్తం చేస్తారు. ఇక్కడ ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి ఏం చదువుతున్నామ్మా?
పారామెడికల్ చేస్తున్నా. నేను హాస్పిటల్లో చేస్తాను. మొత్తం సర్టిఫికేట్స్ మొన్ననే రీసెంట్గానే చదివాను. ఆ సర్టిఫికేట్స్ కూడా వెళ్ళాయి. పరుపు, బియ్యం, కారం అన్నీ ఎక్కడే పడిపోయి ఉన్నాయి. ఇంటి ముందు చెత్త ఇంటి ముందే ఉంది. ఎక్కడ వీధిలో చూసినా అక్కడ చెత్త అక్కడే ఉంటుంది. మరి ఏం చేయట్లేదు.
ఇండ్లు కూలిపోయాయా?
కూలిపోయినాయి సార్, కూలిపోయినాయి. వాటర్ లేవు సార్, ఫస్ట్ వాటర్ బురద, ఆ చెత్త సార్ మొత్తం అంతే ఉంది సార్. దానికి ఒక బజా వేస్ట్, మన టాటర్ కూడా వేస్ట్ టాటర్. మేము అధికారులకు ఫోన్ చేస్తే వాళ్ళు మా మీద ఏదో సీరియస్ అవుతున్నారు, వస్తాం వస్తాం ఉన్నారు. మా బాధ చెప్పుకోవాలి సార్. ఇక
ఇప్పుడు వరద పోయి ఎంతసేపు అయింది, ఏంటి పరిస్థితి?
ఇప్పుడు మరీ ఘోరంగా సార్ పరిస్థితి. ఇప్పుడు
వరద ఎప్పుడు పోయింది?
వరద నిన్న సాయంత్రానికి 4ంటికి, నిన్న 4ంటికి వరద పోయింది. ఈ బట్టలు అన్ని చెద్దలు దుప్పటి తినడానికి కూడా ఫుడ్ లేదు ప్రస్తుతానికి. సరే ఫుడ్ తర్వాత సంగతి, కానీ ముందు మాత్రం సహాయక చర్యలు, బురద, మరి రవాణా కానీ చెట్లు, రోగాలు వచ్చే పరిస్థితి ఫస్ట్ మనకి రోగాలు.
మా ఇల్లు మొత్తం పడిపోయిందండి, అసలు ఏమీ లేదు, ఇట్లా అయిపోయింది ఇల్లు అంతా. మాకెవరు ఒక్కళ్ళు సాయం చేయలేదు, మేము మొత్తుకున్నా కూడా ఒక్కళ్ళు కూడా రాలేదు, ఎవరు ఏమీ చేయలేదు అసలుకి.
మనం చూడొచ్చు ఇక్కడ పుస్తకాలు మొత్తం కూడా ఎట్లా పుస్తకాలు అనేది తడిచిపోయినాయి. ఈ పుస్తకాలన్నీ పనికి రాకుండా దాదాపుగా మనం చూడొచ్చు. ఇంటర్మీడియట్ చదువుకునే అమ్మాయికి సంబంధించిన పుస్తకాలు మొత్తం కూడా తడిచిపోయిన పరిస్థితి ఏర్పడింది. ఇదేం పుస్తకం?
నా ఇంటర్ పుస్తకాలండి. మొన్ననే ఎంసెట్ రాశాను, కౌన్సిలింగ్ కూడా ఉంది. సర్టిఫికేట్స్ అన్నీ తడిచిపోయాయి. ఇప్పుడు నా కౌన్సిలింగ్కి ఎట్లనో తెలియట్లేదు. సర్టిఫికేట్స్ అన్నీ, నా ఇంటర్ మెమో అన్ని మెమోస్ తడిచిపోయాయండి.
ఇప్పుడు ఇవన్నీ కౌన్సిలింగ్ సంబంధించి వెళ్ళాలి.
ఇప్పుడు
దీనికి సంబంధించి ఏమైనా అధికారులు ఏమంటున్నారు, ఏమిటి? ఎవరినైనా కౌన్సిలింగ్ సంబంధించి అడిగావా, ఏంటి పరిస్థితి?
ఎవరిని ఏం అడగలేదండి. ఇలా వస్తే మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇలా కొంచెం ముందే మాకు ఇన్ఫర్మేషన్ వస్తే మేమంతా అంతా దాచిపెట్టుకునే వాళ్ళమే. ఇప్పుడు సడన్గా ఇలా జరిగేసరికి సర్టిఫికేట్స్ కూడా మెయిన్ మెయిన్ కూడా తడిచిపోయాయి. ఇక ఎటు ఏం చేయాలో కూడా మాకు తెలియట్లేదు.
ఇది మనం చూస్తున్నాం, ఈ ఇంట్లో మొత్తం కూడా ఈ పుస్తకాలన్నీ తడిచిపోయిన పరిస్థితి ఏర్పడింది. దాదాపుగా వీళ్ళు పుస్తకాలే కాదు, సర్టిఫికెట్లు కూడా పూర్తిగా తడిచిపోయిన పరిస్థితి ఏర్పడింది. దీంతో అంటే ఇప్పుడు కౌన్సిలింగ్, ఎంసెట్ కౌన్సిలింగ్కి వెళ్లే విద్యార్థులు మాత్రం చాలా తీవ్ర ఇక్కట్లకు గురవుతున్న పరిస్థితి. అయితే అధికారులు, ముఖ్యమంత్రి చెప్పొచ్చు, అధికారులు చెప్పొచ్చు, వాళ్ళందరూ కూడా మేము సర్టిఫికెట్లు ఇమీడియట్గా ఇస్తామని చెప్పవచ్చు. కానీ ప్రభుత్వ పరంగా ఎంత ఆలస్యం అవుతుందో మనకు తెలిసిందే. ఈ నేపథ్యంలో మొత్తం కూడా ఇండ్లల్లో వస్తువులు అన్నీ తడిసిపోవడంతో, సర్టిఫికెట్లు తడిసిపోవడంతో విద్యార్థులు మాత్రం చాలా తీవ్ర ఇక్కట్లు, తీవ్ర సమస్యలు ఎదుర్కొంటున్న పరిస్థితి అయితే ఉంది. ఈ సమస్య పరిష్కారం కోసం ప్రభుత్వం జోక్యం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. మనం చూడొచ్చు, ఇండ్లలో ఇప్పటికీ బురద, అంటే 3 రోజులైనప్పటికీ వరద వెలిసినప్పటికీ అది కడుక్కోవటానికి కూడా వీలు లేని పరిస్థితి ఏర్పడింది. అంటే నీళ్లు లేకపోవటం వల్ల మొత్తం కూడా రోడ్లన్నీ ఇదే విధంగా ఉన్న పరిస్థితి. ఈ సమస్య నుంచి పరిష్కారం చేయడం కోసం అధికారులు జోక్యం చేసుకొని తమ సమస్య పరిష్కారం చేయాలని ఈ ప్రాంతవాసులు కోరుతున్నారు. కెమెరా పర్సన్ పృథ్వీతో భూపాల్, NTV, Khammam నుంచి.